దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు పుట్టాడు. దేనికి స్తోత్రం. నజరేతులో ఏది మంచిది లేదట. అటువంటి నజరేతునే దేవుడు ఎన్నుకుని, ఆ గ్రామాన్ని ఎన్నుకుని, ఆ ప్రాంతాన్ని ఎన్నుకుని అక్కడ యేసే పుట్టడం అనేది అద్భుతమైన విషయం. ఈ రాత్రి కాల సమయంలో నీ జీవితము చాలా స్వల్పమైన జీవితమేమో, నీ కుటుంబం అల్పమైన కుటుంబమేమో. కార్యాన్ని చేయబోతున్నాడు, నీ కుటుంబంలో గొప్ప కార్యాన్ని జరిగించబోతున్నాడు. ఆ దేవాది దేవుడై ఉండి, గొప్ప దేవుడై ఉండి ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన వాళ్ళరా, నీ కొరకు నా కొరకు పరము నుండి భూలోకానికి వచ్చాడు. ఈ భయంకరమైన సరివేళలో, భయంకరమైన సరివేళలో ప్రియులారా, నీ కొరకు నా కొరకు పుట్టాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఇలా చూస్తే నిరీక్షణ లేని స్థలం అది. నిరీక్షణ లేదు, గొప్పవారు వస్తారనేది లేదు, ముఖ్యమంత్రి గారు వచ్చి ఇక్కడ మీటింగ్ పెడతారనేది నిరీక్షణ లేదు. ముఖ్యమంత్రి గారు రాలేనప్పుడు ఇంక ప్రధానమంత్రి గారు ఏమొస్తారు?